పట్టుదల. ఒకసారి ఒక పెద్ద యుద్ధం జరిగింది. చిన్న సైన్యము ఒక రాజు పెద్ద సైన్యం ఒక రాజుతో యుద్ధం చేశాడు. ఎవరి శక్తి కొలది వారు పోట్లాడారు. ఎత్తులకు పై ఎత్తులు వేశారు. ఎదుటి వాళ్ళు చిత్తు చేయాలని యుద్ధంలో ప్రయత్నం చేశారు. కానీ పాపం చిన్న సైన్యం రాజు ఓడిపోయే పరిస్థితికి వచ్చాడు. ఆ రాజు మిక్కిలి అలసిపోయి దగ్గర ఉన్న గుహలో దాక్కునడానికి వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక సాలీడు కనిపించి అది కింద నుండి పైకి తన గూటికి చేరాలని ప్రయత్నం చేస్తూ ఉంది. కానీ అది కింద పడిపోతూ ఉంది. ఒక్కసారి కాదు, అనేక సార్లు అది కింద పడిపోయింది. అయినా అది తన ప్రయత్నము విడవలేదు. పదిహేడవసారి తన గూటికి చేరింది. దాని పట్టుదల చూసిన రాజు జ్ఞానోదయమైంది. ఎన్ని కష్టాలు ఎదురైనా పట్టుదల కార్యక్రమ కార్యక్రమాన్ని సాధించాలి అనుకుని నిర్ణయించుకున్నాడు. ఈసారి తప్పక శత్రువును ఓడించి తీరాలి అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. మళ్ళీ ఆ పెద్ద రాజుతో యుద్ధం చేయడానికి మొదలుపెట్టాడు. తన సైనికులకు తగినంత శిక్షణ ఇచ్చాడు. వాళ్ళు పెద్దరాజు సైన్యాన్ని సులభంగా ఓడించి శత్రువులను మట్టి కరిపించాడు. పెద్ద సైన్యం గల రాజే ఓడిపోయాడు. చిన్న రాజు విజేత అయ్యాడు. నీతి: జయం పొందాలంటే మళ్ళీ మళ్ళీ ప్రయత్నించాలి.